ఎవలే వాళ్ళు వరుస గట్టి సొంబులు తేలుతున్నారు?
ఆలేనే పెళ్లికొచ్చిన మగ పెళ్ళోళ్ళు.
ఎల్లటే నిక్కలు తేలుతున్నారు. పట్న పోళ్ళు కదే, పట్నాళ్ళు అందరూ అంతే నిక్కర్లు వేసుకుంటారు. ఆ పచ్చం బాబాయ్ చూడు,
ఇందులో పెళ్లి కొడుకు ఎవరై ఉంటారబ్బా?
కొంపతీసి అలా అవుట్ అబ్బాయా? అందుకే పెద్ద బకెట్ కట్టుకున్నాడు. ఇదిగో ఎరసం బాబాయ్, నీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదమ్మా, పోయినేడే పెద్ద మనిషిని అయ్యాను.
సరే రండి వెళ్దాం.
కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి కావాలి ఒక సప్ప. సబ్బు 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 ఎంతో సువాసనైన సబ్బు, సబ్బు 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 ఎంతో సువాసనైన సబ్బు.
బాబాయ్ నేను నీకు రుద్దుతా.
అరే బాబాయ్ కొంచెం సోపీరా, మొఖం రుద్దుకొనిస్తా.
ఇదిగో బాబాయ్ మొహం రుద్దుకో.
వద్దులేరా బాబాయ్, మర్చిపోయి అడిగాను, నాకు సోప్ ఎలర్జీ ఉంది.
ఏంటి బాబాయ్ స్నానం చేయకుండా ఒంటరి కూర్చున్నావు?
స్నానం చేయబుద్ధి కావడం లేదురా.
బాత్రూమ్ లేదని అప్సెట్ అయ్యా బాబాయ్?
కాదు బాబాయ్, ఇప్పుడే ఓ సూపర్ ఫిగర్ కనపడింది.
సూపర్ ఫిగరా? మనుషులు పశువులు కలిసి స్నానం చేసి ఈ ఊళ్ళోనా?
అవునరా.
రంభలా ఉంటుందా బాబాయ్?
రమ్యకృష్ణలా ఉంటుందా బాబాయ్?
రవళిలా ఉంటుందా బాబాయ్?
పోనీ కల్పన రాయిలా ఉంటుందా?
ఈ ఊరొచ్చి ఓ పూట కూడా కాలేదు, అప్పుడే ఓ అమ్మాయిని చూడడం, మనసు పారేసుకోవడం. అంత అందంగా ఉంటుందా బాబాయ్?
రేయ్, ఆ అమ్మాయిని చూస్తే పీటల మీద పెళ్ళి ఆపి మరి ఆ అమ్మాయినే చేసుకుంటానంటావు.
నా పెళ్ళం కూడా అందంగానే ఉంటుందిరా.
అయితే ఇంకే, వీడి బ్యూటీని కూడా లైన్ లో పెడితే ఇద్దరు ఈ ఊరికి అల్లుడు అయిపోవచ్చు.
ఆ పిల్ల పేరేంటి బాబాయ్?
తెలీదురా.
ఇల్లు?
అది తెలియదు బాబాయ్. గోదావరికి వెళ్తుంటే సందు చివరి మేడపైన కనిపించింది.
అయితే ఒక పని చేయరా, ఆ అమ్మాయి ఈ ఊరే కాబట్టి తప్పకుండా పెళ్లికి వస్తుంది. ఆ అమ్మాయి ఎవరో నాకు చూపించు, నా వైఫ్ తో చెప్పి నీ రూట్ క్లియర్ చేస్తాను.
Thank you బాబాయ్. వీలైతే ఈ లోపలే నా లైన్ క్లియర్ చేసుకుంటాను.
All the best.
ఏంటమ్మా?
నాకు బోర కావాలి, ఇప్పించవా?
నేను ఇమ్మన్నానని చెప్పి ఎర్రమోయన అడుగు ఇస్తాడు.
నువ్వే వచ్చి ఇప్పించక్క.
నేను చెప్పాను చెప్పు, వెళ్ళు.
రాయబారి దొరికింది.
ఎర్మాయ ఎర్మాయ, బుజ్జక్క ఒక బోర తీసుకోమంది.
ఇంకా చాలా కట్టాలమ్మా.
పెళ్ళయ్యాక అన్నీ నువ్వే తీసుకుంది కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
పాపా, ఏంటమ్మా అలా ఉన్నావు?
ఎర్రమావయ్య బోరివ్వట్లేదు.
నేను పని చెప్తాను, అది చేస్తే నేను బలూన్ ఇస్తాను, చేస్తావా?
ఓ చేస్తాను.
ఇందాక నువ్వు మాట్లాడావే, ఆ అక్క పేరేంటమ్మా?
బుజ్జక్క.
బుజ్జక్కకి లెటర్ తీసుకెళ్ళిచ్చి బుజ్జకి ఇచ్చిన లెటర్ నాకు తీసుకొచ్చి ఇవ్వాలి, సరేనా? ఇదిగో నీ బలూన్, ఇదిగో లెటర్. ఓకే, త్వరగా వచ్చేయాలి.
అక్క అక్క, ఒక అంకుల్ నీకు లెటర్ ఇమ్మన్నాడు, నీ దగ్గర నుంచి మళ్ళీ లెటర్ తెమ్మన్నాడు.
రే కృష్ణమూర్తి, ఎందుకైనా మంచిదే, 4 పెట్రోమాక్స్ లైట్లు తెప్పించి భోజనాల దగ్గర పెట్టించు.
ఏంటి బాబాయ్?
కరెంట్ ఏ క్షణంలో పీకేస్తారో తెలియటంలా.
అలాగే.
ఏమండి ఏమండి?
ఏంటే? పెళ్లి కూతురికి ప్రేమ లేఖ రాస్తాడా? ఊరుకోమ్మా, ఈ ఉత్తరం రాసిన వాడి చేతులు నరికేస్తా.
అప్పటికైనా అల్లరయ్యి పెళ్లి ఆగిపోదు.
అందుకని పెళ్లి కూతురికి ప్రేమ లేఖ రాసిన వాడిని పిలిచి పెళ్లి చేయమంటావా? రే కృష్ణమూర్తి, ఈ ఉత్తరం చదువు.
మీరు చాలా అందంగా ఉన్నారు, ఎప్పుడూ మిమ్మల్ని చూస్తూ ఉండాలనిపిస్తుంది. మనం ఒకసారి కలిసిన తర్వాత పెద్దలతో మాట్లాడదాం. ఎప్పుడు కలిసేది వెంటనే జవాబు Raasi పంపండి.
పంపుతారా? పంపుతా, నిన్ను కాటికి పంపుతా. ఒసేయ్ పండు, అక్కయ్యగా ఆ ఉత్తరం Raasi పంపింది ఎవరే?
బొమ్మల చొక్కా అంకుల్.
రే కృష్ణమూర్తి, అమ్మాయి రాసినాడు ఒక ఉత్తరం రాయరా.
రే గిట్టయ్య, రాబో. దిగండి రా, దిగండి. అబ్బాయి గారు కొంచెం తప్పుకోండి. నెమ్మదిగా.
లోపల బయట లోపల బయట లోపల బయట లోపల బయట లోపల బయట లోపల.
లోపలికి వద్దాం అనుకున్నాను, అనవసరంగా నీ మాటని బయటకు వేశాను.
నా మాట వినమని ఎవడ్రా నీకు చెప్పింది? ఇది లోపల పడుద్దో బయట పడుద్దో తెలిసిన వాడినైతే వాచితో సహా ఎందుకురా పోగొట్టుకుంటా? ఏంటి పాప, నువ్వు కూడా లోపల బయట ఆడటానికి వచ్చావా?
కాదు, బొమ్మల చొక్కా అంకుల్కి బుజ్జక్కి ఉత్తరం ఇమ్మంది.
అక్క ఇమ్మందా? అంటే వీళ్ళలో ఎవడో ఈ ఊరి పిల్లలు సరిచేశాడన్నమాట. చూడమ్మా, బొమ్మల చొక్క అంకులు గోదాట్లో ఎదడానికి వెళ్ళాడు, వచ్చాక నేను ఇస్తాను, నాకు ఇచ్చాళ్ళు.
సరే.
ఆహా, డియర్ డార్లింగ్, నువ్వెవరో తెలియకపోయినా నీ లవ్ లెటర్ చదివాక నీపై లవ్ పుట్టింది. అర్జెంటుగా ఊరి బయట దక్షిణ వైపుకురా, నీకు తీపి గుర్తిస్తా, నీ డార్లింగ్. ఆహా, వాడెవరితో బ్యాడ్ లక్, ఆ తీపి గుర్తేదో నేనే అందుకుంటా. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, దక్షిణ వైపుకు వెళ్ళరా నీకు శుభం జరుగుతుందని. నీ డ్రెస్ మార్చుకుని వెళతా. ఏ భలే ఛాన్సులే, లలలాం లలలాం లక్కీ ఛాన్సులే, భలే ఛాన్సులే. ఆహా, ఊరి బయటకు వచ్చాం, పైగా దక్షిణం వైపుకు వచ్చాం. పల్లెటూరు పిల్లలు ఇంత ఫాస్ట్ గా ఉంటారనుకోలేదు. అందుకే అంటారు పల్లెటూర్లు పట్టణాలకు పట్టుగొమ్మలు అని. మనకి చెప్పినట్టు వీళ్ళకు కూడా ఊరి బయటికి దక్షిణం వైపుకి రమ్మని చెప్పింది ఆ పిల్ల.
మీరెవరి తాలూకండి?
అమ్మాయి తాలూకా.
చాలా సంతోషం, వస్తానండి.
ఏసేంట్రా?
నన్నెందుకు సార్ కొడుతున్నారు?
మా అమ్మాయి గారికి లవ్ లెటర్ రాస్తావురా?
నేను లెటర్ రాయడం ఏంటి సార్? నాకు లెటర్ వస్తే నేను వచ్చాను.
రమ్మని లెటర్ రాసింది నేనే.
మీరు మగాళ్ళై ఉండి మరో మగాడికి ఊరి బయటకు రమ్మని లెటర్ రాస్తారా? అమ్మో, నేను ఆ టైపు కాదు సార్, నన్ను వదిలిపెట్టండి.
పెళ్లి కూతురికి లవ్ లెటర్ రాసిన వాడివి నిన్నెలా వదిలిపెడతాం రా?
ఆ పెళ్లి కూతురికా లవ్ లెటరా? ఒక్కొక్క డైలాగుతో ఒక్కొక్క ట్విస్ట్ ఇస్తున్నారేంటి సార్?
పెళ్లి కొడుకు ఫ్రెండ్ అయి ఉండి పెళ్లి కూతురికి లవ్ లెటర్ రాస్తావా?
నాకు లీవ్ లెటర్ రాయడమే రాదు, లవ్ లెటర్ నేనెలా రాస్తాను సార్? పైగా పెళ్లి కూతురికా.
ఇంకా మాట్లాడరా వేసిందే.
అబ్బో అయ్యో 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 అయ్యో.
ఎర్రమావ, ఎర్రమావ, ఎందుకు అంకుల్ కొడుతున్నారు?
అక్కకి ఉత్తరం రాశాడు కదమ్మా, అందుకని.
ఈ అంకుల్ కాదు రాసింది.
ఇల్లు కాలిన తర్వాత ఫైర్ ఇంజన్ వచ్చినట్టు చివరిలోనైనా వచ్చావు కదమ్మా, thanks.
నిజంగా ఈయన కాదా?
కాదు నల్లమావా.
నిజంగా కాదు నల్లమావా.
మేము కొట్టినట్టు ఎవరికైనా చెప్పావు?
ఇవి చెప్పుకునే విషయాలా నల్లమావా? పాపా, ఏమ్మా పాప, ఆనందంగా దగ్గరికొచ్చావు, ప్రేమతో ఉత్తరం ఇచ్చావు, అక్క ఇమ్మందని చెప్పావు, అంకుల్స్ రప్పించి వాయగొట్టించావు. ఇంత చిన్న వయసులోనే ఇన్ని రాజకీయాలు వంట పట్టించుకున్నావా తల్లి?
అసలు ఉత్తరం బొమ్మల చొక్కా అంకుల్కి ఇమ్మంటే నువ్వెందుకు వచ్చావు?
అది నీతో చెప్పుకునే విషయం కాదులే తల్లి.
పండు
వస్తున్నా నల్లమావా.
పైకి కనపడకుండా కంకు దెబ్బలు కొట్టారు కదరా. అమ్మా, జీవితంలో ఉత్తరమనే మాట వింటేనే భయపడేలా చేశారు కదరా. ఎవరో జ్వాలను రగిలించారు, దానికి నేనే బలి అయినాను.
రే, ఏంట్రా ఇదంతా?
మనలో ఎవడో బొమ్మల చక్కాగాడు ఒక చిన్న పిల్లని మీడియేటర్ గా వాడుకుని ఒక ఆడ కూతురికి లవ్ లెటర్ రాశాడు. ఆ రాసింది నేననుకుని కిడ్నీ లివరు అదిరిపోయేలా కొట్టారా.
ఎవరు పాపాయి రాసింది?
అది తెలిస్తే మూత్రపిండాలు దెబ్బతినేలా నేనెందుకు తన్నులు తింటాన్రా? ఆ రాసిన వాడెవడో ఫ్రమ్ అడ్రస్ బయోడేటా లేకుండా లవ్ లెటర్ రాశాడు.
పాపం ఆ పిల్ల వేరే వాడిని ప్రేమించుంటుంది.
కాదు బాబాయ్, ఆ పిల్ల మరో 3-4 గంటల్లో మన విజయ్ గారికి పెళ్ళాం కాబోతోంది. పెళ్లికొచ్చి పెళ్లి కూతురికే లవ్ లెటర్ రాశాడంటే ప్రపంచంలో అలాంటి విధవ ఇంకొకడు ఉండడు. వాడు మనిషా పశువా? కడుపుకి అన్నం తింటున్నాడా, ఆకులు తింటున్నాడా?
రే తిట్టకరా, ఆ లెటర్ రాసింది నేనే. రే ఏమైందిరా?
ఏమైందంటావేంట్రా? మన సర్కిల్లో నువ్వు ఒక్కడివే మంచివాడు అనుకున్నాను, నీకిదేం పోయే కాలం రా.
రే మదర్ ప్రామిస్ గా చెప్తున్నాను రా, ఆ పిల్లే పెళ్లి కూతురని నాకు తెలీదు. లేకపోతే నేను ఆ లవ్ లెటర్ని
ఏంట్రోయ్, ఏంటి లవ్ లెటర్ అని మాట్లాడుతున్నారు?
అదేరా పెళ్లి కూతురికి.
పెళ్లి కూతురికి నేను చూసిన అమ్మాయి ఫ్రెండ్ అయితే ఈజీగా లవ్ లెటర్ రాయొచ్చని.
ఆ అమ్మాయి ఎవరో చెప్పరా, నేనే మాట్లాడతాను.
నీకెందుకురా ఆ బాధ? ఊళ్ళో వాళ్ళకి చెప్తే చాలు, వాళ్లే చేస్తారు మన వాడికి పెళ్లి.
సరే సరే, అయితే త్వరగా రెడీ అవ్వండి, కళ్యాణ మండపానికి వెళ్ళాలి. క్విక్.
అరే అరే బాబాయ్, ఈ దెబ్బలేంటి బాబాయ్?
అబ్బా, స్లిప్ అయి పడ్డాన్రా.
స్లిప్ అయి పడ్డట్టు లేవే, ఎవరో కోటింగ్ ఇచ్చినట్టుంది. అయినా నువ్వు ఊరికే ఎందుకుంటావు? ఏ అమ్మాయి నువ్వు గిల్లుంటావు, అది నీ గిచ్చి ఉంటుంది.